ఏవైతే రేషన్ కార్డులు పంచడానికి వచ్చిన వాళ్ళు రేషన్ కార్డు విషయమే మాట్లాడకుండా ప్రతిదీ ఫ్రీ బస్సు పెట్టామని కలెక్టర్ గారు ఒక ప్రజాప్రతినిధి లెక్క మాట్లాడడం ఎడ్డూరం.
పార్టీ అధికార ప్రతినిధి.
ఎందుకంటే ఆయన ఒక పార్టీ ప్రతినిధిగా ఇది బస్సు పెట్టినాము, 95% వడ్డీ అది పింఛన్ అది మన రుణమాఫీ చేసినాము.
రుణమాఫీ.
ఈ ఇంకా ఏదో చెప్పే కదా, సిలిండర్లు ఇచ్చినాము, సిలిండర్లు 90% వచ్చినాయి, ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, మొత్తం వాళ్ళు పెట్టిన స్కీమ్లన్నీ వస్తున్నాయి అని చెప్పిండు.
రైతు బంధు సిలిండర్లు జీరో వడ్డీ.
జీరో వడ్డీ రుణాలు ఇస్తున్నాము అని చెప్పారు. ఎక్కడనో ఇప్పుడు మహిళా గ్రూపులు ప్రతి ఊళ్ళో ఉన్నాయి. ఒక్కొక్క ఊరికి వచ్చి ఎంతమందికి ఫ్రీ వడ్డీ లేని రుణాలు ఇచ్చారు, ఎంతమందికి సిలిండర్లు వస్తున్నాయి, ఎంతమందికి రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఎంతమందికి వచ్చినాయి, ఎంతమంది అరువులకు అప్పులు మాఫీ కాలేవో 40% ఇప్పటికీ 40-45% మాఫీ కాను రైతులు ఉన్నారు. అందులో చిన్న రైతు ఉన్నాడు, 2 లక్షల రైతు అన్నారు. 2 లక్షల రైతులు అయితే మొత్తం అట్లనే ఉండిపోయారు. కానీ చిన్న రైతులు కూడా ఉన్నారు, ఇంకా 50,000, 30,000, 1,00,000 రూపాయల లోపున్న రైతులు కూడా ఉన్నారు. ఎవరికి కూడా సరిగ్గా మాఫీ కాలేదు. ప్రతి ఒక్కటి కలిబొల్లి మాటలు చెప్పి గవర్నమెంట్ ఎక్కింది కదా, గవర్నమెంట్కి వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వము గవర్నమెంట్ చేస్తుంది కదా, కలిబొల్లి మాటలు చెప్పి 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి అన్నిటికీ ఏదో మోసేకి సున్నం పెట్టి నాకిపిస్తారు చూడు, మోసేకి సున్నం పెట్టి బెల్లం నాకిపించినట్టు అన్ని ఏదో నలుగురికి ఇయ్యాలి ఆ స్కీమ్ బంద్ పెట్టాలి, ఏదో నలుగురికి ఇయ్యాలి ఆ స్కీమ్ బంద్ పెట్టాలి, ప్రతిదీ ఒకటే కాదు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అని కట్టేటోడే దిక్కులేడు. ఇప్పుడు శిలాంపల్లిలో 4 వచ్చినాయి, 5 ఇచ్చిర్రు, ఆ వీడికి ముగ్గు పోసేటోళ్ళు లేడు, ఆ ముగ్గు పోస్తే కట్టేటోళ్ళు లేడు. ఎక్కడ ఇందిరమ్మ ఇండ్లు? పోయిన గవర్నమెంటు ఒక పల్లెటూర్లల్లా వాళ్ళ ప్లాన్ ఏముండనో కానీ ఇక్కడ పల్లెటూర్లలో ఇవ్వక సిటీల పొంటి పెద్ద పెద్ద పట్టణాల పొంటి.
చిలప్చేడు రైతు వేదికల రేషన్ కార్డుల పంపిణీ ఉద్దేశంలో కలెక్టర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మన నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఆ రోజు జరిగిన విషయం ఇంతకుముందు మన లక్ష్మణ్ గారు మాట్లాడిర్రు, మా పార్టీ ప్రెసిడెంట్ గారు మాట్లాడిర్రు, అందరు మాట్లాడిర్రు. ఇప్పుడు నేనేం మాట్లాడతలేను, ఒకటే విషయం, రుణమాఫీ ఏ ఊళ్ళే ఎంత పర్సెంటేజ్ అయింది, మీరు ఒక చర్చ పెట్టుండి, ఆ చర్చకు మేము కూడా వస్తాము, అప్పుడు మీకు మాకు తెలుసుకుందాం, మీరు ఎంత మట్టుకు ఎంత నిజాయితీ పరులో అప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు చేసిన వాగ్దానాలు, రైతు బంధు 2 రైతు బంధులు ఎగగొట్టిండ్రు మీ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి.
మొన్న యాసంగిలో కూడా 4 ఎకరాల వారికి కూడా రాలేదు. మీకు ఉదాహరణ చూపెట్టమంటే మన చిలప్చేడు మండలంలో చూపిస్తా. ఇప్పటికీ ఇదే చండూరురా ఒక అభ్యర్థి ఇగో ఇప్పటికి సన్నబట్ల బోనస్ రాలేదని ఇట్లా పెట్టుకున్నాం. ఎక్కడ ఇచ్చారు? మీ ముఖ్యమంత్రి చేసినటువంటి వాగ్దానాలు ఎక్కడున్నాయి? మీరు ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ద్వారా ఎంతమంది అయితే లబ్ధి పొందినరో ఒక్కొక్కరు 10 మంది పేర్ల మీద ఇల్లు కట్టుకొని గతంలో ఇవాళ ఆమెను విమర్శించడం మీకు ఎంత మట్టుకు నైతిక విలువ ఉన్నట్టు? ఆమెను విమర్శించటంతా మీకు నైతిక విలువ లేదు. ఆ ఎమ్మెల్యే గారిని మీరు ఎన్నో విధాలు ఉపయోగించుకున్నారు. ఆమెతో ఇల్లు తీసుకున్నారు, రేషన్ కార్డులు తీసుకున్నారు, ప్రతి ఒక్కరు తీసుకున్నారు. ఇవాళ ఆమెను విమర్శిస్తే మిమ్మల్ని నమ్ముతారా ఎవరన్నా ఈ లోకంలో? అటువంటి మాటలు మళ్ళోసారి మాట్లాడితే మేము హెచ్చరిస్తున్నాం టీఆర్ఎస్ BRS party తరఫున. ఎక్కడైనా మిమ్మల్ని అడుగు అడుగున మీ ఎంబడి ఉంటాం, మిమ్మల్ని నిలదీస్తుంటాం. ఏ ఒక్కటి అమలు కాలేదు. రైతు రుణమాఫీ కాలేదు, రైతు రుణమాఫీ బంద్ కాలేదు, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్కడ పోయింది? గొర్రెలకు గొర్రె ఎక్కడ పోయినాయి? మత్స్యకారులకు చేపలు పట్టడం ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇది వితంతులకు 4,000 చేస్తాను, వృద్ధాప్య పింఛన్లకు వికలాంగులకు 6,000 ఇస్తాను, అవి ఎక్కడ పోయినాయి? ఏవి ఎక్కడ పోయినాయి? ఇవన్నీ చెప్పుకున్నందుకు ఏం లేదు. ఒక్కొక్కరు ఆ విధంగా మాట్లాడడం నైతిక విలువ కాదు. మీరు ఎమ్మెల్యేను విమర్శించే స్థాయి మీకు లేదు. కేవలం చిలప్చేడు మండల నాయకులను విమర్శించే స్థాయి లేదు మీకు.
మండలంలో జరగడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కానీ దాని ప్రోటోకాల్కు విరుద్ధంగా ఆ ప్రజానాయకులను తీసుకుని వచ్చి ప్రజావేదిక మీద ఏదైతే ఈ అధికార ప్రతినిధి ఉన్నట్టుగా కలెక్టర్ గారు మాట్లాడడం అంత సమంజసమైన విషయం కాదు. అది మీరు వచ్చిన దేనికి? రేషన్ కార్డుల పంపిణీ. రేషన్ కార్డులు చిలిపిచేడు మండలంలో ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమందికి వస్తున్నాయి, అది నిరంతరము వస్తాయి అనే దాంట్లో మీరు చెప్పడం జరిగింది. అంతకే చెప్పి ఇగో ఇవి వచ్చినాయండి, ఇప్పుడు మాత్రం ఇగో గిన్ని ఇస్తున్నాం అని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్ళిపోవాల్సింది పోయి ఒక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టి అధికార ప్రతినిధులు మాట్లాడతారు చూడు, ఆ విధంగా ఏదండి చారాన వడ్డీ, ఎవరు ఇంకొకటి ఇది గ్యాస్ అన్నారు. అవును, గ్యాస్ వస్తుంది అంటున్నారు కదా సార్, రైట్, మేము ఒప్పుకుంటున్నాం. ఎంతమందికి వచ్చినాయో లీస్ట్ అయ్యమనండి. ప్రతి ఒక్క విలేజ్లో ఎంతమందికి వస్తున్నాయి, లబ్ధిదారులు ఎంతమంది, ఎంతమందికి వస్తున్నాయి, అదొకటి. ఇల్లు అన్నారు, ఇల్లు ఎవరు అబ్బ సొమ్ము కాదు, అది ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే పోతాయి. నీ పార్టీ నా పార్టీ కాదడా.
ఇంకొకటి, మూడవది, ఇప్పుడు రుణమాఫీ అన్నారు. You are right. ఇప్పుడు ఏదైతే మా మిత్రుడు తీసుకొచ్చి చూపించారో, ఏది ఫైజాబాద్ది, అట్లా ప్రతి ఒక్క ఊరిది లిస్టు తీసుకొచ్చి వేయండి మీరు. ఏది గ్రామ పంచాయతీలో ఏమని, అట్లయితే మేము వస్తారా లేకుంటే డిబేట్కి రండి, ఏడ కూర్చుందాం? చిలిపిచేడులో మీరు ఏ సెంటర్లో కూర్చుందామంటే ఆ సెంటర్లో కూర్చుందాం. లబ్ధిదారులు ఎంతమంది, మీరు చేసింది ఏమైంది, మీరు చేయబోతున్నది ఏందో కూర్చుందాం. గొర్రెలు ప్రతి ఒక్కనికి లబ్ధి చెందింది గొర్రె. ఏ ఒక్కరినన్నా తీసుకురమ్మనండి.
యాదవులను కించపరిచే
యాదవులను కించపరిచే విధంగా మాట్లాడి, యాదవులను ఇది చేసే విధంగా మాట్లాడి, ఎవడు ఏం తిన్నాడో, వాళ్ళకి యూనియన్లు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, గ్రామ కమిటీలు ఉన్నాయి, వాళ్ళ యూనియన్ బిజినెస్ కమిటీ, వాళ్ళ రమ్మనండి. ఒక్కటి అవగాహన రహిత్యం, అవగాహన లేని నాయకులు. ఏ పార్టీలో ఎవడు ఎప్పుడు ఎక్కడుంటాడో ఏమిటాడో తెలియదు. వాడికి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. రెవెన్యూ అంటే ఏందో వానికి తెలియదు. ఏది అంటే ఐబీఐ అంటే ఏందో తెలియదు, ఆర్ఎండ్బి అంటే ఏందో తెలియదు, ఏ ఇది ఏ గిన్నె తెలియకుండా ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఎవరో. అవునండి, అదే ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్న శిష్యులు మీరే, ప్రతి ఒక్కరిని లబ్ధి పొందింది మీరే. ఆయన మాట్లాడింది ఏందట, 50% 40% అయిందంట. అది నిజమా కాదా అని అంటే డిబేట్ పెడదాం రండి. ఊరు తీసుకుపోవడం కాదు, డిబేట్ పెడదాం రండి. లేదంటారు ఇప్పుడు ఎవరైతే బ్యాంకర్స్ ఉన్నారో వాళ్ళని లిస్ట్ పంపించేసేయమంటే చాలా అతికియమనండి. ఆ అతికిస్తే ప్రతి ఒక్క విలేజ్లో పోయి డిబేట్ పెడదాం.
లో భాగంగా గౌరవ శాసనసభ్యురాలు మరియు గౌరవ కలెక్టర్ గారు ప్రోటోకాల్ ప్రకారం అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. అది అందరం హర్షించదగ్గ విషయమే. కానీ కొంతమంది వ్యక్తులు ఈ రేషన్ కార్డుల పంపిణీ జరగడంలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేద్దామనే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టు. చేసుకుంటే సంతోషమే. తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని అందరం చెప్తాం. 4 కోట్ల తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. కానీ కొంతమంది వ్యక్తులు ప్రోటోకాల్ పాటించకుండా ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేసిన విధంగా చేయొద్దని గౌరవ శాసనసభ్యురాలు ఏం చెప్పారంటే, పాలాభిషేకం చేద్దామంటే మంచి కార్యక్రమాలు నిర్వర్తించినప్పుడు ఎవరికైనా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు పాలాభిషేకం చేద్దామంటే ప్రోటోకాల్ ప్రకారం అందరం కలిసి చేద్దాం. కలెక్టర్ ఉంటారు, మేముంటాము, స్థానికంగా ఉన్న ప్రజలు ఉంటారు, అందరు కలిసి పాలాభిషేకం చేయాలని మేడం గారు చెప్పడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక కొంతమంది వ్యక్తులు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారిని విమర్శించడం మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములన్నీ సహజం. దాన్ని స్ఫూర్తిగా స్వీకరించాల్సిన
అవగాహన రహితంగా ఉన్నటువంటి నాయకులు వ్యక్తిగత అంశాలు తీసుకొని మీరేం చేసిర్రు, BRS పార్టీ ఏం చేసింది అనడానికి కండ్ల కట్టినటువంటి మేము జవాబుదారీతనం ఇస్తున్నాం.
మొత్తమే ఈ ప్రపోజల్.
గౌరవ కలెక్టర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే 100% రుణమాఫీ అయింది, 100% రైతు బంధు లబ్ధిదారులకు చేకూర్చింది, 100% ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, 100% గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇస్తున్నాం. ఇవైతే ఏవైతే చెప్పిరో ప్రతిపక్షంగా మా బాధ్యత ఉంటుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే 6 గ్యారెంటీల్లో ఉన్నటువంటి 420 అంశాలను మేము 100 రోజుల్లో పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఎక్కడైతే హామీలు అమలు కాలేదో ఆ అమలు కాని హామీలనే మేము ప్రజల క్షేత్రాన్న గొంతెత్తి మేము అవి తప్పులను ఎత్తి చూపడం జరుగుతుంది. మీరు ఒక మాట స్థానిక నాయకుడు మాట్లాడడం జరిగింది. ఏది ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు ఏ పార్టీ పరంగా ఎక్కడ ప్రభుత్వ దృష్ట్యా పార్టీల పరంగా ఇవ్వరు. లబ్ధిదారులకు పేద వాళ్లకు ఎవరైతే అర్హులైతారో వాళ్ళకే ప్రజా సంక్షేమ పథకాలు అందుతాయి. కొంతమంది వ్యక్తులు టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినాం, మేము బీజేపీ పార్టీ.
మొన్న జరిగినటువంటి రేషన్ కార్డుల పంపిణీలో సునీత లక్ష్మారెడ్డి గారు ఎక్కడ కూడా వేరే విధంగా మాట్లాడలేదు.
అది అటే కిందికి పెట్టుర్రి, ఆ సైకిల్ మోటార్ కిందికి పెట్టమన్నారు.
అక్కడ ప్రోటోకాల్ విషయం ఏంది, ఇది కలెక్టర్ గారిని స్టేట్గా అడిగింది. ఏమని అడిగింది కలెక్టర్ గారిని అంటే, ఇది అఫీషియల్ ప్రోగ్రామా అన్అఫీషియల్ ప్రోగ్రామా? అఫీషియల్ ప్రోగ్రామ్ అయితే ఎవరు ఉండాలి, వాళ్ళే ఉండాలి.
ఎవరు ఉండాలి?
అన్అఫీషియల్ ప్రోగ్రామ్ అయితే మేము ఉండము అని చెప్పింది. ఇది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రోగ్రామ్ అయితే మాకు అవసరం లేదు, ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే మేము ఉంటామని చెప్పింది. దాన్ని ఉద్దేశించి కలెక్టర్ గారు కూడా ఇది అఫీషియల్ ప్రోగ్రామ్ అని చెప్పింది కాబట్టి అది జరిగింది అక్కడనే, అక్కడ వేరే విషయాలు ఏం జరగలేదు. తర్వాత రైతు వేదిక లోపల జరిగిన విషయంలో ఏముంది అంటే, లబ్ధిదారులకు చాలా మందికి రాలేదు. వచ్చినాయి 90 కార్డులు, కొత్తగా వచ్చిన కార్డు 90 రేషన్ కార్డులు. 16,000 మంది చిలాప్చే మండలంలో ఉంటే అంత జనాభా ఉన్న దగ్గర 90 కార్డులు ఇచ్చి ఏదో డబ్బా కొట్టుకుంటారు. అసలు అక్కడ కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి ఇలాంటి పథకాలు వస్తున్నాయి, ఇట్లా ఇట్లా ఇట్లున్నాయి పథకాలు అని చెప్పాలి. కానీ ఒక కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా ప్రచారం చేస్తున్న కలెక్టర్ గారు అసలు ఎంత ఇజ్జత్ అనిపిస్తుందో నాకంటే. ఈరోజు ఒక కలెక్టర్ గారికి వాళ్ళ యొక్క వర్కును మనం చెప్పాల్సిన దృష్టి వస్తానని భావించలేదు. కలెక్టర్ గారు ఏం చేయాలి, గవర్నమెంట్ నుంచి పథకాలు వచ్చినాయంటే ఇట్లా లబ్ధిదారులు ఉన్నారు, ఇంత లెక్క చెప్పాలి, డాటా ఇవ్వండి. కానీ మీరే ఒక కార్యకర్తగానే ఎక్కువ ప్రచారం చేస్తారు. ఎందుకు? ఇక్కడ నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉనికి లేదు, ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే వీళ్ళు కలెక్టర్ ద్వారా ప్రచారం చేస్తారని తెలుస్తుంది. నిన్న మాట్లాడిన కొంతమంది మన చిలాప్చే మండలం కాంగ్రెస్ పార్టీ లీడర్ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళకు అసలు తెలుసా తెలియదా అసలు చిలాప్చే మండలికి ఏమొచ్చింది?
ఏం జరుగుతుంది? మీరు గెలిచి 18 నెలలు అవుతుంది. ఒక మన మండలానికి ఒక బిల్డింగ్ రాలే, ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తానని చెప్పారు, ఒక స్కూల్ రాలే, ఒక గ్రౌండ్ లేదు. అది మాట్లాడండి. ఇన్ని రోజులు సునీత లక్ష్మణ్ ఎంబడి ఉండి తన గురించి తెలిసి కూడా ఇవాళ పార్టీ మారి, అవసరాల కోసం పార్టీ మారి మీరు మళ్ళా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడడం ఇది చాలా పద్ధతి మంచిది కాదు. ఇక నుంచి ఇలా జరగదు. మీకు మొన్న మీకేమైనా ఐడియా ఉంటే మీకు ప్రభుత్వం పట్ల మా ప్రభుత్వం ఇది చేస్తామని చెప్పండి. నిన్న మా దగ్గర మీరు ఏమన్నారు? TRS party, BRS party, BJP party ఏ పార్టీ లేకుండా ఎవ్వరు మొఖాలు చదవకుండా ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. మా దగ్గర మా సెక్రటరీ గారు ఇల్లు తిరిగి ఊర్లో ఎవరికి ఉంది ఎవరికి లేదని చెప్పి ఒక ఇద్దరు పేర్లు టీఆర్ఎస్ వాళ్ళ పేర్లు రాస్తే కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూర్చొని సెక్రటరీ గారిని తిట్టి మా ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లు తీసేసిరు. వాళ్ళు అర్హులైన వాళ్ళు కుమారు జయపాల్ అని చెప్పి. అది మీకు తెలియదా? రావాలంటే మీరు చిలాప్చే మండల నాయకులు మీ రాజిరెడ్డి గారిని తోలుకొని రండి, నేను చూపిస్తా. ఇంకేమంటారు? రుణమాఫీ అయిందంటారు. ఇగో ఏపీజీ బ్యాంకులో మా ఫైజాబాద్ గ్రామ పంచాయతీ నుంచి లబ్ధిదారులు 623 మంది ఖాతా రుణమాఫీ ఖాతాదారులు ఉంటే అలా అయినే 294 మంది, అంటే 50% కాలే. ఇంకా నిన్న మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరికైనా మీకు దమ్ము ఉంటే, మీరు అన్నారు కదా దమ్ము ఉంటే ఛాలెంజ్ చేసారు కదా, మీకు దమ్ము ఉంటే మీరు రండి, నేను చూపిస్తా. మీరు రేవంత్ రెడ్డి తోలుకొస్తారా, రాజిరెడ్డి తోలుకొస్తారా? నేను ఏ ఊర్లోకి వెళ్దాము ఆ ఊర్లో ఇగో లిస్ట్.